কারপরা ici, আা কথলিদং понял ঙআডা Porteta আডিপ匠, আাডিলিলা সেুলদ আা kennism statistics <muchas> আাডিলা কাডা haকডিরা আারিলা কাডবলা আাডিলেরেল হিযাা আদঠলা এলিলেল ఐతేవాసి సన్నా జై మనోహరియం మన జిల్లా గౌరవ సూత్రం డాక్టర్ శ్రీ సతేష్ మా హైకే సన్నాని మేము అందరి తరపున కొలమండి ఎక్స్‌ట్రాక్ట్ సైలెంట్ గా ఉన్నారంటే నేను ఏమి చెప్పాలో నేను ఒక టూ మినిట్స్ లా చెప్పేస్తాను వస్తుంది ఒక స్టోరీతో పాటు స్టార్ట్ చేస్తాను ఒక అమ్మాయి అనూషియా అనూషియా ప్రతిరోజు కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళుతున్న దారి ఒక చిన్న వీధి ఒక స్ట్రీట్ దానింట్లో లైట్ ఉండదు స్ట్రీట్ లైట్ ఉండదు జనరల్గా ఆ దారిని ఎవరు కూడా యూస్ చేయరు సో ఆ అనుషియాకి అందరు ఏమి అడ్వైజ్ చేస్తున్నారంటే మీ ఆ పర్టిక్యులర్ మీరు వాడు అది మీకు సేఫ్ కాదు అని చెప్పి అందరూ చెప్తున్నారు మీరు వెనక కొంచెం సైలెంట్ గా ఉన్నారంటే నాకు సో ప్రతి ఒక్కరికి ఈ అనుష్యా అమ్మాయికి ఏమి చెప్తున్నారంటే మీరు ఆ పర్టికులర్ స్ట్రీట్ ని మీరు వాడొద్దు మీకు అది సేఫ్ కాదు అని చెప్పి అందరు చెప్తున్నారు బట్ అనుష్య ఏమి డిసైడ్ చేస్తారంటే ఎందుకు ఆ స్ట్రీట్ ని వాడకూడదు దానింట్లో వాడాలి అనే ఒక ధైర్యమైన ఒక డెసిషన్ ని తీసుకుంటున్నారు నైట్ టైం ఒక రోజు నైట్ దాంట్లో నడుచుకొని వెళ్తున్నారు వెనక ఒక శబ్దం వస్తుంది ఎవరో అమ్మాయిని అని ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ అనుష్య భయపడట్లేదు ఏమి చేశారు ఆ ఎప్పుడు శబ్దం వచ్చిందో అప్పుడు అనుష్య అక్కడ ఆగిపోయి తిరిగి ధైర్యంగా అటువైపు ఎవరున్నారో వారిని ఫేస్ చేస్తూ అనుష్య ఎప్పుడు కూడా ఈ పోలీస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ తర్వాత వాళ్ళు అనిషాకున్న కామన్ సెన్స్ మేరకు కానీ ఎప్పుడు కూడా ఒక విసిల్ని క్యారీ చేస్తారు విసిల్ సో అనిషా ఏమి చేస్తారు గా ఆ విసిల్ని బయటకు తీసి గట్టిగా విసిల్ కొడుతున్నారు అప్పుడు ఏమి చేస్తారు పక్కన ఉన్న ఇల్లు వాళ్ళందరూ కూడా లైట్ వేసుకున్నారు ఓపెన్ చేస్తున్నారు దాన్ని విని అక్కడ వచ్చిన ఒక ఎవరు వాళ్ళని ఫాలో చేస్తారో వాళ్ళు మారిపోతున్నారు ఇక్కడతో పాటు ఆ ఏం చేస్తున్నారు నెక్స్ట్ డే ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ చేస్తున్నారు సో పోలీసు తర్వాత దానిపైన దర్యాప్తులు చేయడం ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది తెలిసిన తర్వాత గవర్నమెంట్కి మున్సిపల్ కమిషనర్ గారికి అందరికి కలెక్టర్ కి ఇన్ఫార్మ్ చేస్తూ స్ట్రీట్ లైట్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి దీనికి సంబంధించిన అవేర్నెస్ కలిగించడం అని చెప్పేసి చేయడం జరిగింది ఈ స్టోరీలో అనుషియా ధైర్యం రెండవది అనుషియా తీసుకునే నిర్ణయం మూడవది అనుషియాకి ఆ జగన్ లో భయపడకుండా ఆ విజన్ వాడాలని చెప్పేసిన ఒక ఐడియా రావడం వల్ల పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు సొసైటీ కూడా మనలాగా ఎవరు అఫెక్ట్ అవ్వకూడదు అని చెప్పేసి మెసేజ్ చెప్పడం ఈ స్టోరీలో అనుష్య మనకి కూడా చాలా చాలా మంచి విషయాన్ని నేర్పిస్తున్నారు మనం కూడా మన లైఫ్ అలాగానే ఉండాలి రెండవది పాయింట్ ఏంటంటే మీరు పక్కన చూస్తుంటారు మీ ఫ్రెండ్స్ కొంతమంది బాగా చదువుతారు చాలా యాక్టివ్ ఉంటారు అమ్మాయికి చాలా మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి వాళ్ళు కాలేజ్ ఒక జాబ్కి వెళ్ళడం వరకు కూడా డిస్ట్రాక్షన్ అవ్వకుండా వాళ్ళు కరెక్ట్గా వాడు పడికి చేసుకొని వెళ్ళిపోతారు ఇది ఒక సైడ్ ఉండగా ఇంకొక సైడ్ మీరు అబ్బాయి ఉండొచ్చు అమ్మాయిని ఉండొచ్చు ఎక్కువ మొబైల్ వాడతారు వాళ్ళు స్క్రీన్ టైం అంటే ఇప్పుడు అలాగే స్క్రీన్ టైం అంటున్నాం మీరు ఎవరు మొబైల్ ఎక్కువ వాడుతున్నారో దాని పేరు స్క్రీన్ టైం ఆ స్క్రీన్ టైం ఎక్కువ స్పెండ్ చేయడం ఎవరు రైట్ పర్సన్ తెలియకుండా వాళ్ళతో పాటు ఫ్రెండ్షిప్ చేయించుకోవడం మన కాన్సన్ట్రేషన్ గోల్ నుంచి డీవియేట్ అవడం వీళ్ళు అలాంటి ఒక సైడ్ ఇంకొక అమ్మాయి ఫోకస్డ్ గా ఉండడం ఎవరిని డిపెండ్ అవ్వకుండా ధైర్యంగా డిసిషన్ అవ్వడం అనిషియా లాగా ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయి వైఎల్ అమ్మాయి సో లైఫ్ లో డిస్ట్రాక్ట్ అవ్వడం సో ఎక్కువ మొబైల్ చూడడం సోషల్ మీడియా ఎక్కువ వాడడం వాళ్ళ టైం వేస్ట్ చేయడం

శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి మీ భద్రత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమం గదిలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పి గారికి అదేవిధంగా మహిళా డివైఎస్పి గారికి వేదిక మీద ఉన్నటువంటి ఎన్జిఓ పెద్దలకు ఐసిడిఎస్ అధికారులకు విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా ఎస్పీ గారికి వేదిక ముందు ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు వారి సభ్యులకు పాత్రికయ మిత్రులకు

పోలీసింగ్ అనేది మామూలుగా లా అండ్ ఆర్డర్ వరకు మాత్రమే అని చెప్పేసి ఒక మిస్కాన్సెప్ట్స్ ఉంటుంది ఆడవాళ్ళ భద్రత కూడా లా అండ్ ఆర్డర్లో పార్టీ అది కోహెరెంట్గా రన్ అవుతూ ఉంటుంది ఎప్పుడు కూడా లైమ్ లైట్లో రాదు మామూలు దొంగతనము గొడవలు ఇటువంటివైతే అల్లరవుతుంటాయి బజార్లో పడుతుంటారు కేసులు పెట్టుకుంటారు దాదాపు తొంభై శాతం మేర కేసులు అమ్మాయిల మీద కానీ ఆడవాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు వెలుగులేకి రాకుండానే ఇద పరిష్కరింపబడతా ఉంటాయి లేదంటే ఏదో దుప్పటి పంచాయతీలు ఉంటారు సమాజానికి భయపడేది ఇందాక ఎస్పీ గారు కొన్ని కేస్ స్టడీలు చెప్పారు చిన్నపిల్లల మీద అబ్యూజింగ్ ఆఫ్ చైల్డ్ గర్ల్ సెక్సువల్ అబ్యూస్మెంట్ ఆఫ్ చైల్డ్ గార్ ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే ఐసోలేషన్ కానీ పాజిటివ్నెస్ కానీ అక్వైంటెన్స్ కానీ చిన్న బిడ్డను ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళ ఒంటరిగా కనపడినప్పుడు ఉంటుంది దానికి అక్వయింటైన్స్ ఎవడికోడుకుంటుంది ఒక మూడు పిల్లలు ఆ అక్వయింటైన్స్తో పాజిటివ్నెస్కి వస్తారు ఈ మూడు కలిసినప్పుడు ఒక క్రైమ్ జరుగుతుంది క్రైమ్ జరిగిన తర్వాత జరిగేటువంటిది ఏమంటే పసిపిల్లలు వాళ్ళ మనసుని చాలా గాయపరుస్తాయి భవిష్యత్తు మీద కూడా ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు ఉంటాయి అందుకనే చెప్తున్నారు మంచి కార్యక్రమం చేస్తున్నారు పోలీస్ శాఖ వారు కేవలం పాస్కో గురించే కాకుండా పాస్కోకు దారి తీసేటువంటి పరిస్థితులు కూడా తేలిజెప్పేటువంటి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని మీ అందరికీ కూడా ఒక కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఒక మంచి పరిణామం ఇది అంతేకాకుండా ఇందాక ఓ పాంప్లెట్ కూడా ఇస్తున్నారు దాని మీద లిటరేచరీ కార్యక్రమం ತಪ್ಪಕಾಯ್ತು ಬೈಟ ಕ್ಯಾನ್ಸರ್ ತುಂಬ ಡೇಸ್ ಇದು ಲಾನ್ ಶಾಂತಿ

సతీష్ కుమార్ గారు షాను షబీనా షేక్ షబీనా గారు వారిని ఎమ్మెల్యే గారు ఎస్పీ గారు సన్మానిస్తున్నారు तू जीतेस इसलिए मज़े तो पर दिखाया। अभी जो बच्चों, अभी जवान तो श्रीमंत भी रहवा नहीं करों। समझना। अभी आपने सुना कि इस वजह से बाहर जगह जबरदस्ती लगाई। सराहना करें, फेमो के पालक निंजी, बारूचा

सिपी कीअं सिपी

మరి మరి మన గౌరవ సభ్యులు అలాగే సన్మానిస్తున్నారు నిజంగా మహిళలు బహిరంగ